హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు కార్తీక శుక్రవారం. ఈరోజు సాయంత్రం 6:30 లోపు గుప్పుడు బియ్యంతో ఇలా చెయ్యండి చాలు, తిరుగులేనిటువంటి రాజయోగం మిమ్మల్ని వరించబోతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా దానిలో విజయాన్ని సాధించగలుగుతారు, తిరుగు ఉండదు. బియ్యం అనేది లక్ష్మీదేవి యొక్క స్వరూపం, అన్నపూర్ణాదేవి యొక్క స్వరూపం. బియ్యానికి మన సాంప్రదాయంలో మంచి ప్రాముఖ్యతనే ఉంది. కాబట్టి ఈ బియ్యంతో చేసేటటువంటి ఒక చిన్న పని వల్ల మీ జీవితం అనేది సంతోషంగా మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. వంటగదిలో ఉండే అత్యంత ముఖ్యమైన వస్తువులలో బియ్యం ఒకటి. మనిషి బియ్యం లేకుండా బతకలేడు. అంటే భోజనం లేకుండా బ్రతకడం చాలా కష్టము. ఎన్ని ఆహార పదార్థాలు తిన్నప్పటికీ కూడాను మనిషి బియ్యంతో వండుకున్నటువంటి ఆహారాన్ని తినడం వల్ల తృప్తి చెందుతాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలానే అన్ని దానాలలో కన్నా కూడాను ఈ అన్నదానం అన్నది చాలా గొప్పది. ఎందుకు అనంటే ఏది మనం దానం చేసినా కూడాను మనిషి తృప్తి చెందడు. అలానే చాలు అని చెప్పి మనస్ఫూర్తిగా అనలేడు. కేవలం ఎప్పుడైతే మనం అన్నదానం చేసి అంటే ఎదుటివారికి అన్నం పెడతామో ఆ భోజనం చేసేటటువంటి వ్యక్తి తన కడుపు నిండిపోయిన తర్వాత చాలు అని అంటాడు. ఎప్పుడైతే ఈ విధంగా చాలు అనేటటువంటి దానాన్ని మనం చేసినట్లయితే దానికి వచ్చేటటువంటి ఫలితం చాలా గొప్పది. కాబట్టి ఉన్నటువంటి అన్ని దానాలలో కన్నాను ఈ అన్నదానం అనేది మంచిది అని మనకు శాస్త్రాలలో పురాణాలలో కూడా వివరించడం జరిగింది. అలానే ఈ బియ్యాన్ని అక్షింతలుగా చేసి శుభకార్యాలలో వాడుతూ ఉంటారు. అందుకే బియ్యాన్ని మనం అక్షింతలుగా మార్చినప్పుడు వాటిని మంగళకరమైన వస్తువుగా చెప్పబడుతుంది. అంతేకాదు, ఎప్పుడూ కూడా ఇంట్లో బియ్యం అనేది ఖాళీ అయిపోకూడదు. ఇలా ఇంట్లో బియ్యం ఖాళీ అయిపోతే శుక్రగ్రహం యొక్క ప్రభావం పడుతుంది. దానివల్ల మీకు వ్యాపారంలో ఇబ్బందులు రావడం, ఉద్యోగంలో ఇబ్బందులు రావడం లాంటివి సమస్యలు ఆర్థిక పరంగా ఏర్పడుతూ ఉంటాయి. అందుకనే ఎప్పుడూ కూడా ఇంట్లో బియ్యం ఖాళీ అయిపోకుండా చూసుకోవాల్సి ఉంటుంది. బియ్యాన్ని పొరపాటున కూడా నేలపైన డైరెక్ట్గా అయితే వేసేయకూడదు. అలానే పొరపాటున బియ్యం కింద పడినా కూడాను వాటిని చీపురితో తుడవకూడదు, చేతితో ఎత్తుకోవాల్సి ఉంటుంది. అలానే బియ్యాన్ని పొరపాటున కూడా కాలుతో అసలు తొక్కకూడదు. అయితే కార్తీక మాసంలో శుక్రవారం రోజున బియ్యంతో ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి చాలు, సకల బాధలన్నీ కూడా తొలగిపోయి ధనం మీ చేతిలోకి వచ్చి పడుతుంది అని శాస్త్రాలైతే చెప్తున్నాయి.
అయితే మరి బియ్యంతో ఏ చిన్న పరిహారాన్ని మనం చేయటం వల్ల అన్ని బాధల నుంచి కూడా గట్టెక్కవచ్చు అనే విషయాన్ని అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి ఒకే విధంగా ఉండాలని లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య అయితే ఉంటూనే ఉంటుంది. అయితే ఆ సమస్యలన్నిటికీ కూడా ప్రధాన కారణం డబ్బు అయి ఉండవచ్చు. కాబట్టి ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నారో, డబ్బు సమస్యలతో సతమతమవుతున్నారో అలాంటి వారు ఈ చిన్న పరిహారాన్ని చేయండి చాలు. మీకు ఏ విధమైన లోటు ఉండదు. అదేవిధంగా మానవుడు ఎంత సంపాదించుకున్నా, ఎంత కూడబెట్టినా కూడాను కేవలం తను ముందుగా కష్టపడేది కడుపు నిండా తినడం కోసం, కంటి నిండా పడుకోవడం కోసం, అదేవిధంగా ఉండడానికి ఒక ఇల్లును కోరుకుంటూ ఉంటాడు. ఇవి మానవుని యొక్క కనీస అవసరాలు. అయితే ఈ కనీస అవసరాలు కూడా లేనివారు ఎన్నో ఇబ్బందులను పడుతూ ఉంటారు. అలాంటి వారు బియ్యంతో ఈ చిన్న పరిహారాన్ని కార్తీక మాసం శుక్రవారం రోజున ఆచరించి చూడండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. ఆ లక్ష్మీదేవి యొక్క పూర్తి కరుణా కటాక్షాలు మీపైన కురిపించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. సదా మీ చేతిలో డబ్బు అనేది ఉంటూనే ఉంటుంది. మీరు కావాలి అని అనుకుంటే ఆ డబ్బును కూడా నిలవేయగలుగుతారు. ఎప్పుడైనా కూడాను డబ్బును మనం మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకనంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎవరికైనా డబ్బును ఇస్తే అది మారు కోరుతూ ఉంటుంది. అంటే ఇచ్చిన వారికే మళ్ళీ మళ్ళీ ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మంగళవారం రోజున ఎవరికి కూడా డబ్బులు అనేది ఇవ్వవద్దు. ఒకవేళ మీకు అప్పులు ఎక్కువగా ఉంటున్నాయి, వాటిని ఎంత తీర్చాలి అనుకుంటున్నా తీర్చలేకపోతున్నాము అనుకునేటటువంటి వారు తప్పకుండా ఈ మంగళవారం రోజున అప్పులో ఎంతో కొంత డబ్బులను జమ వేయండి. ఇలా వేస్తే గనక మీకు ఉండేటటువంటి అప్పు సమస్యలు అయితే తొలగిపోతాయి. అయితే ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, మీరు ఇచ్చేటటువంటి డబ్బు వడ్డీ రూపంలోనూ కాకుండా అసలులో జమ వేసేటట్లుగా ఇవ్వండి. అప్పుడైతే మీకు అప్పు సమస్యలు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా శుక్రవారం రోజున ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అంటే డబ్బును ఎవ్వరికి ఇవ్వవద్దు. ఏ కారణం చేతనైనా అనవసరమైన ఖర్చును కూడా ఈ శుక్రవారం రోజున చేయకుండానే ఉండాలి. అలానే ఎక్కువగా అందరూ ఆలోచిస్తూ ఉంటారు, చిల్లర అయితే మనకి ఖర్చు పెట్టుకుందాము, కాగితాలను డబ్బు కాగితాలను నిల్వ పెట్టుకుందామనేసి. అయితే లక్ష్మీదేవి ఎక్కువగా చిల్లరలోనే నివాసం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా బీరువాలో ఒక గాజు బౌల్లో కానీ లేదా వెండి గిన్నెలో కానీ తప్పకుండా ఆ గిన్నె నిండా చిల్లరని ఉంచి అది మీరు డబ్బు దాచుకునేటటువంటి ప్రదేశంలో కావచ్చు, లేదా బంగారం దాచుకునేటటువంటి ప్రదేశంలో కావచ్చు, మీరు పెట్టుకున్నట్లయితే అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చిన్న చిన్న విషయాలను పాటించడం వల్ల ధనాన్ని నిల్వ చేసుకోగలుగుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చిన్న చిన్న విషయాలే కదా, వీటిలో పెద్ద విషయం ఏముంది అని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలలోనే ఎక్కువ రహస్యం అనేది దాగి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఉన్నత స్థితికి చేరగలుగుతారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ప్రతిరోజు కూడా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ శుక్రవారం కూడా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. అయితే ఈ కార్తీక మాసం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి లక్ష్మీదేవి యొక్క పటం ముందు దీపాన్ని వెలిగించుకోవాలి. ఇప్పుడు 3/4 కేజీ బియ్యాన్ని తీసుకొని దానిలో పంచదారను కాకుండా బెల్లాన్ని కలిపి అదేవిధంగా ఆవు పాలతో పరమాన్నాన్ని తయారు చేసి లక్ష్మీదేవి ముందు నివేదన చేయండి. అయితే ఇలా నివేదన చేసిన తర్వాత దానిలో కొంత భాగాన్ని ఇంట్లో వాళ్ళు ప్రసాదంగా స్వీకరించి మిగిలిన దానిని చిన్నపిల్లలకు ప్రసాదంగా పెట్టండి. లేదా దగ్గరలో ఉండేటటువంటి పేదవారికి దానిని పంచిపెట్టండి. అదేవిధంగా ఈరోజు 5 కేజీల నుండి ఆ పైన మీరు ఇవ్వగలిగిన స్థాయిలో బియ్యాన్ని ఎవరికైనా కూడా దానంగా ఇచ్చేసేయండి. ఈ విధంగా దానాన్ని ఇవ్వటం వల్ల మీకు మేలు జరుగుతుంది. బియ్యాన్ని ఈ విధంగా దానం ఇవ్వడం వల్ల మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఎప్పుడైతే మనశ్శాంతి కలుగుతుందో జీవితంలో ప్రతి ఒక్కటి కూడా సాధించగలుగుతారు. వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపారంలో విజయం సాధించడం, ఉద్యోగం చేస్తుంటే దానిలో ప్రమోషన్లు రావడం, చదువుకున్నట్లయితే చదువు బాగా అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనశ్శాంతి మీ చేతిలో ఉందో అంతా కూడా మీ ముందు ఉన్నట్లే మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజున ఈ చిన్న పని చెయ్యండి. మీ జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్తారు. అందుకే మనకు పెద్దవాళ్ళు, పూర్వీకులు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఇంటి గుమ్మం ముందు ఎవరైనా వచ్చి యాచకం చేస్తూ ఉంటే వారికి లేదు అని చెప్పకుండా ఉన్న దాంట్లో ఇచ్చి వెళ్ళమంటూ ఉంటారు. కాబట్టి ఇలా చేయటం వల్ల ఉండే గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయని పెద్దల యొక్క నమ్మకం. కాబట్టి ఎప్పుడైనా కూడా ఎవరికైనా కూడా దానంగా కానీ సాయంగా కానీ చేయటానికి ముందు ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండేటటువంటి దోషాలు దేవుడి యొక్క అనుగ్రహంతో పూర్తిగా తొలగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ మాకెంతో సపోర్టివ్గా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వారు తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.